నమస్కారం అండి. ఈరోజు మనం simharasi వారి వార్షిక రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తేదీన శ్రీ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ప్రారంభం కాబోతుంది. అయితే విశ్వావసు అనగా ఈ విశ్వానికి సంబంధించినది అని అర్థం. అలాగే సమృద్ధిని కలిగించేది. కావున ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం అంతా అన్ని రంగాల వారికి సమృద్ధిని కలిగించాలని కోరుకుంటున్నాను. అయితే ఈ సింహరాశిలో ఉండే నక్షత్రాలు మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం. అయితే simharasi వారికి ప్రారంభమయ్యే అక్షరాలు మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే. అయితే ఈ simharasi వారికి గురు యొక్క సంచారం వల్ల ఈ సంవత్సరం అద్భుతమైన యోగాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. గురుడు ఈ రాశి వారికి బ్యాక్ బోన్ అని చెప్పవచ్చు. ఈ సంవత్సరానికి గాడ్ ఫాదర్గా గురువు ఈ రాశి వారికి ఉంటున్నాడు. అయితే ఈ రాశి వారికి ఆదాయం వ్యయం దగ్గరికి వస్తే ఆదాయం పదకొండు, అలాగే వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. సో ఈ సంవత్సరం ఆదాయం ఎంతుందో ఖర్చు కూడా అంతే ఉంటుందని ఈ రాశి వారు గమనించగలరు. అలాగే పొగిడేవారు ముగ్గురైతే ఈ రాశి వారిని వెనుకల తిట్టేవారు ఆరు మంది అని గమనించగలరు. అయితే ఈ simharasi వారికి గురువు యొక్క సంచారం పదకొండవ స్థానంలో ఉండటం చేత అద్భుతమైన యోగాన్ని కలగజేస్తుంది. గురుడు ఈ రాశి వారికి బ్యాక్ బోన్ అని చెప్పాలి. ఈ సంవత్సరానికి గురువు గాడ్ ఫాదర్గా నిలుస్తున్నారు. అయితే గురువు సంచారం పదకొండవ స్థానంలో ఉండటం వలన సంతానపరంగా కానీ ఇన్వెస్ట్మెంట్స్లో కానీ పురోగతి ఉంటుందని మీరు తెలుసుకోగలరు. అయితే వ్యాపార విషయాల్లో, లావాదేవీల విషయాల్లో మంచి లాభదాయకమైన కాలంగా తీసుకున్న నిర్ణయాలు కూడా అభివృద్ధిదాయకమైన లాభదాయకంగా ముందుకు తీసుకుపోయేటట్లు ఈ రాశి వారికి స్పష్టంగా కనబడుతున్నాయి. అయితే ఈ సింహరాశిలో గురుడు ఏకాదశంలో మిథున రాశిలో లోహమూర్తిగా సంచరిస్తున్నాడు. అయితే శని ఈ సంవత్సరం మొత్తం కూడా అష్టమ సంచారంలో ఉన్నాడు. గురుడు లాభస్థానంలో ఉండి లాభాన్ని ఇస్తున్నా కూడా ఖర్చు అయ్యేది ఎక్కడా? శని సంచారం వల్ల. అది అష్టమ శని సంచారం వల్ల ఖర్చు అనేది అధికంగా ఉంటుందని మీరు గమనించగలరు. కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా ఖర్చులు కావచ్చు.
వృత్తి ఉద్యోగాల వల్ల స్ట్రెస్ కావచ్చు. మీరు ఉద్యోగం మానేస్తే మాత్రం చాలా కష్టం. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, కుటుంబ చిక్కులు ఎదుర్కోవడం ఇవి ఈ సంవత్సరంలో ప్రాధాన్యతగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అయితే ఈ simharasi వారికి శని అష్టమ స్థానంలో లోహమూర్తిగానే సంచరిస్తున్నాడు. మే తర్వాత కూడా రాహుకేతువులు ఇద్దరు, కేతువు జన్మ స్థానంలో అలాగే సప్తమ స్థానంలో రాహువు సువర్ణమూర్తులుగా సంచరిస్తున్నారు. ఇవి కాస్త బలాన్ని ఇస్తూ సర్వ సౌఖ్యాలని ఇచ్చే విధంగా సప్తమ స్థానం సంచారంలో ఉన్నారు. అయితే ఈ simharasi వారికి భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్లో అపార్థాలు ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. కావున ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. అలాగే వ్యాపారంలో భాగస్వామ్య విషయాల్లో కూడా డెసిషన్ తీసుకునే విషయంలో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సత్యాసత్యాలు, మంచి చెడులు ఎరిగి వ్యాపారంలో, వివాహంలో డెసిషన్స్ తీసుకోవడం ముఖ్యం. కేతు రాశి సంచారంలో సువర్ణమూర్తిత్వం వల్ల ఆరోగ్య సమస్యలు, మానసిక పరంగా కాన్ఫిడెన్స్, భయాలు, అనుమానాలు కలిగే ఆస్కారాలున్నాయి. సువర్ణమూర్తిత్వం వల్ల కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకొని ముందుకు వెళ్ళే ఆస్కారాలున్నాయి. అలాగే ఈ రాశివారు విదేశీ వ్యాపారాలు, విదేశీ లావాదేవీలు రాహు సంచారం వల్ల మంచిగా కనిపిస్తున్నాయి. అలాగే అష్టమ శని సంచారం వల్ల వృత్తి వ్యాపారంలో ఒడిదుడుకులు ఉన్న గురుడు లాభంలో వస్ వేస్తాడు. గురుడు అంటే హెల్ప్ చేసే వాళ్ళు లేదా అవసరాన్ని ఇచ్చే వాళ్ళు ఎవరైనా గురువులే. ఆర్థికాభివృద్ధి పెరుగుతుంది, శాలరీ ఇంక్రిమెంట్ పెరుగుతాయి. గురుబలం వల్ల ఎలాంటి సందిగ్ధ పరిస్థితుల్లో అయినా సరే మీరు బయటపడే ఆస్కారాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే ఇప్పుడు మనం నక్షత్రాల వారికొస్తే మఖ నక్షత్రంలో జన్మించిన వారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం అవసరం. జీవిత భాగస్వామి మధ్య అనురాగం, ఆప్యాయత అవసరం. అలాగే పుబ్బ నక్షత్రంలో జన్మించిన వారు ఖర్చుల రీత్యా ఒక ప్రణాళిక అలవర్చుకోవడం మంచిది. అది ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. అలాగే ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు వ్యాపారాలు, వృత్తిపరంగా లాభాలు కనిపిస్తున్నాయి. ఇదండి simharasi వారి రాశి ఫలాలు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ జాతక వివరాల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.